యూత్ ఫర్ యాక్షన్ కృషి కేంద్రం మహబూబ్నగర్ వారు, మదనాపురం మండలం, వనపర్తి జిల్లా వారు కిసాన్ మేళా చిరుధాన్యాల గురించి రైతులు శాస్త్రవేత్తలు అనే ప్రోగ్రాం పెట్టి ఉన్నారు. మన జాజాపూర్ క్లస్టర్ అయిన అమ్మిరెడ్డిపల్లి, అప్పిరెడ్డిపల్లి, జాజాపూరు, అపట్పల్లి వారు రైతులు ఇచ్చేసి ఉన్నారు. ఆ రైతులకు అందరికీ శుభాభివందనాలు. రైతు పడే కష్టాలు ఏ విధంగా ఉన్నాయి, రైతును ఏ విధంగా గుర్తించాలని చెప్పి ఇప్పుడు పాట. బురద నుండి బువ్వను తీస్తే రైతు బాగుండంటారు. బురద బట్టల రైతును చూస్తే దూరముండని అంటారు. బురద నుండి బువ్వను తీస్తే రైతు బాగుండంటారు. బురద బట్టల రైతును చూసి దూరముండను అంటారు. చెమట సుక్కల సత్తువతోనే పుడమి పురుడు పోసుకున్నది. చెమట సుక్కల సత్తువతోనే పుడమి పురుడు పోసుకున్నది. కంటి పాపల కాపలిలోన పంట రాశి నెలకొన్నది. కంటి పాపల కాపలిలోన పంట రాశి నెలకొన్నది. వందనాలు, వందనాలు, వందనాలన్నా. వందనాలు, వందనాలు, వందనాలన్నా. వందనాలు రైతన్న నీకు వందనాలన్నా. వందనాలు రైతన్న నీకు వందనాలన్నా. మట్టి సోపతి యాడ, జోడెడ్ల జతయాడ, మండు టెండల నీడ, అర్తి అప్పుల జాడ, పునాసవని కాడ, యాసంగి చలి కాడ, పసిరి మొక్కల వాడ, నింగి కేసిన వాడ, నీ జీవితమంతా కలిమిలేముల కడలి, నీ జీవితమంతా కలిమిలేముల కడలి, ఊపిరున్నంత వరకు పోలేవు నేలను వదిలి, ఊపిరున్నంత వరకు పోలేవు నేలను వదిలి. వందనాలు రైతన్న నీకు వందనాలన్నా. వందనాలు రైతన్న నీకు వందనాలన్నా. బురద నుండి బువ్వను తీస్తే రైతు బాగుందంటారు. బురద నుండి బువ్వను తీస్తే కమ్మ ఉందని అంటారు. బురద బట్టల రైతును చూసి దూరముండని అంటారు. బురద బట్టల రైతును చూసి దూరముండని అంటారు.